భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ ఉచిత మట్టి విగ్రహాల పంపిణీలో నిర్లక్ష్యం. matti ganapathi విగ్రహాల పంపిణీలో సంబంధిత శాఖ ఉన్నత అధికారుల పర్యవేక్షణ లోపం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా విభాగం మరియు కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణలో భాగంగా కొత్తగూడెం పట్టణ ప్రధాన కూడళ్లలో గత 2 రోజులుగా వినాయక మట్టి విగ్రహాల పంపిణీని నిర్వహిస్తున్నారు. మట్టి విగ్రహాలు పంపిణీలో సంబంధిత శాఖ అధికారుల మరియు సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా సుమారు 400 గణపతి మట్టి విగ్రహాలు పంపిణీ చేయకుండానే కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వెనుక భాగంలో గల వాహనాల పార్కింగ్ షెడ్డులో వదిలివేయడం జరిగింది. 9 రోజులు కూడా ఎంతో భక్తిశ్రద్ధలతో జరుపుకునే ఈ గణేష్ నవరాత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మట్టిని దేవునిగా చేద్దాం, భక్తిగా భక్తిని పూజగా అర్పిద్దామని నినాదంతో పిలుపునిచ్చినప్పటికీ సంబంధిత కొత్తగూడెం నగరపాలక సంస్థ అధికారులు మాత్రం వినాయక మట్టి విగ్రహాల పంపిణీలో నిర్లక్ష్యం వహించడాన్ని పలువురు విమర్శిస్తున్నారు.
జై శ్రీరామ్. నా పేరు గుమ్మలాపురం సత్యనారాయణ, గణేష్ నిమజ్జన ఉత్సవ సమితి ప్రచార కార్యదర్శి, విశ్వ హిందూ పరిషత్ మాజీ ఉభయ జిల్లాల జాయింట్ సెక్రటరీ. మరి అందరికీ మన యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన యొక్క N6 news channel వారికి కూడా, వారి ద్వారా అనేక సమాచారాలు అందజేస్తున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు, తిలకిస్తున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేడు వినాయక చవితి సందర్భంగా కాలుష్య నివారణ కొరకు గాను మన యొక్క ప్రభుత్వం మట్టి విగ్రహాలని చాలా కొనుగోలు చేసి ఇంటింటికి అందరికీ అందజేయడం కోసమై కార్పొరేషన్ నుంచి విగ్రహాలు తీసుకొచ్చి మరి వారి యొక్క నిర్లక్ష్యంతో ఇక్కడ కార్పొరేషన్ యందు కొన్ని వందల విగ్రహాలు ఉండిపోవడం జరిగింది. కాబట్టి ఇది వాళ్ళు అందరికీ సక్రమంగా అందజేయని కారణం చేత చాలా బాధపడుతున్నాం. కాబట్టి ఈ విషయంలో మరి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మరి మేము విశ్వ హిందూ పరిషత్ని నుంచి కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.